ఎగ్జాక్ట్లీ,
కోట్ల రూపాయలు వర్తుంది మొత్తం ఆ బిల్డింగ్ లోపల అని.
ఎస్, ఎగ్జాక్ట్లీ చెప్తాను చూడండి. అందుకనే కదా సౌరభ్ భరద్వాజ్ ఆయన కలిసి వాళ్ళు ఏదో వీడియో పెట్టారు. ఈయన వీడియో చేయలేదు, నేను వీడియో చేసినా కానీ బాగుండదు, బాగా లేకుండా చేయొచ్చు. అందుకనే మీడియా తీసుకెళ్ళాడు ఆయన. ఒక 40 మంది 50 మంది మీడియా తీసుకెళ్తే పోలీసులు ఆపేశారు కదా. ఎందుకు వై చూపించేసింటే అయిపోయింది కదా. లోపల శీష్ మహల్ ఏమో తెలిసిపోయేది కదా. ఆయనే తప్పు ఉండటం లేదు, ఖాళీగానే ఉండింది. ఆ తాళం వేసిన దాన్ని తాళాలు తీయండి, నేను మీడియాకి పెడతాను అన్నాడు.
రైట్.
ఒప్పుకోలేదు కదా.
సో రైట్, నగేష్ గారు, సుధాకర్ గారు ఒక నిమిషం.
ఊరికే మాటలు చెప్పడం తప్ప.
నగేష్ గారు, ఇప్పుడు సుధాకర్ గారు చెప్పిన దాంట్లో ఏంటంటే చేసిన మంచిని చెప్పుకోలేకపోవడం, అలాగే ఆయన ఓపెనింగ్ రిమార్క్స్ కామెంట్స్లో ఏంటంటే మంచి వాళ్ళకి ఇదే గతి పట్టుతుందని పెద్దలు ఎప్పుడో చెప్పేవారు కదా అన్నట్టుగా మొదలుపెట్టారు.
ఎస్.
అంటే నిజంగానే కేజ్రీవాల్ మంచి చేసి దాన్ని ప్రజలు తీసుకుని అక్నాలెడ్జ్ చేయలేదా ఈసారి, అట్లా అనుకోవాలా?
చూపించడానికి ప్రయత్నం చేయడం అనేది కొంచెం అతిశయోక్తి అవుతుంది. ఎందుకైతే ఆయన తన ప్రచారం చేసుకోలేదని చెప్తున్నారు. లాస్ట్ 2-3 ఇయర్స్లోని ఢిల్లీలో ఏం అభివృద్ధి జరిగిందో జరగలేదు, దానికి కేరళ న్యూస్ పేపర్స్లో అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చుకున్నారు, హైదరాబాద్ న్యూస్ పేపర్స్లో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకున్నారు మొత్తం. ఎందుకంటే ఇప్పుడు మీరు ఈరోజు పేపర్లు కానీ ఈరోజు టీవీ ఆన్ చేయండి, మీకు భగవంత్ సింగ్ మాన్ పంజాబ్లో ఏం చేస్తున్నారో అక్కడ మీకు అడ్వర్టైజ్మెంట్స్ అసలు అనర్గళంగా మీకు వస్తూనే ఉంటాయి.
అవును.
సో పబ్లిసిటీ విషయంలో మాత్రం ఏమీ దాంట్లో ఇదే చెప్పుకోలేదంటామని నిజం కాదు. రెండోది, అసలు కేజ్రీవాల్ ఏ ప్లాంక్ మీద వచ్చాడండి? యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ ప్లాంక్ మీద వచ్చాడు. యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ ప్లాంక్ మీద మోదీ కూడా యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ ప్లాంక్ మీద వచ్చాడు. ఈయన 2013లో, ఆయన మోదీ 2014లో వచ్చాడు. అసలు యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ ఎవరి మీద? మెయిన్గా Congress మీద. ఈయన ఏంటంటే యాంటీ ఇండియా అగేన్స్ట్ కరప్షన్. అప్పుడు Congress వాళ్ళు ఏమిటంటే గబ్బు లేపారు, ఏది కామన్వెల్త్ గేమ్స్ స్కామ్ అని, 2G scam అని, ఈ స్కామ్ అని,
ఆదర్శ్ స్కామ్ అని,
ఈ స్కామ్ అని, ఆ స్కామ్ అని, ఇన్ని స్కామ్. సో ప్రజల్ని ఈయన పక్కన ఆకర్షితమయ్యారు. మిడిల్ క్లాస్ ఎస్పెషల్లీ ఏమిటంటే ఈవెన్ ఇన్ హైదరాబాద్ మెంబర్షిప్ తీసుకున్నారు. ఏది అరే ఇది మన మిడిల్ క్లాస్ మనం రిలేట్ చేసే పార్టీ అని. జరిగింది ఏమిటంటే 2014లోని టాప్ నాయకులు ఏది first deputy chief minister Manish Sisodia, chief minister Kejriwal, వీళ్ళందరూ ఏమిటంటే లిక్కర్ స్కామ్లో ఇరుకుని ఉన్నారు.
సత్యేంద్ర జైన్,
ఇప్పుడు వాళ్ళు మాకు అసలు ఏమీ తెలీదు, మేము మంచివాళ్ళము అనేది అంటామంటే అది కేసు తేలితే బయటకు వస్తుంది, కానీ ఆ కేసు ఇంకా ఫైనల్ కాకుండా మా లాంటి మంచివాళ్ళు లేరు అనేది ఇచ్చేయడం. మూడో పాయింట్, ఇప్పుడు సరే ఒక ఆదర్శానికి ఫైట్ చేస్తే ఏదైనా ఒకటి ఉంది, వీళ్ళు ప్రతి వాళ్ళతో తగాదే. సో ఫస్ట్ ఏమిటంటే లెఫ్టినెంట్ గవర్నర్ తగాదా పెట్టుకున్నారు. సరే ఓకే, లెఫ్టినెంట్ గవర్నర్ వీళ్ళని అన్యాయం చేస్తున్నాడు, వీళ్ళు ఫైల్స్ క్లియర్ చేయటం లేదు, దాని తర్వాత వీళ్ళని పని చేయటం లేదు, లెఫ్టినెంట్ గవర్నర్తో ఓకే. సెంట్రల్ గవర్నమెంట్తో ఫైట్ చేశారు, అది ఓకే. వీళ్ళ ఇండియా అలయన్స్లో ఉన్న వాళ్ళతో దగాదా పెట్టుకున్నారు, అది ఎట్లాగో ఓకే అవుతుందండి. Congress పార్టీ ఉంది, Congress పార్టీతో వాళ్ళు అసలు ఢిల్లీ ఎలక్షన్ డిక్లేర్ అవ్వడం అంటే డిక్లేర్ కాలేదు ఇంకా, డిక్లేర్ కాకముందే వీళ్ళు చెప్పేశారు Congress తో మాకు అలయన్స్ ఉండదని.
అవును.
గుజరాత్లో అంతే చేశారు. గుజరాత్లో ఏం చేశారు, మాకు ఎవరితోటి అలయన్స్ లేదన్నారు. అయితే ఏమైంది, బీజేపీకి పెద్ద పెద్ద మెజారిటీతో బీజేపీ గెలిచింది. ఎందుకైతే వీళ్ళు అక్కడ Congress ఓట్లో కట్ చేశారు. సో వీళ్ళంతా ఏంటంటే ఎంత వీళ్ళు ఒక అరాచక శక్తిగా తయారయ్యారంటే అంత అరాచక శక్తిగా తయారయ్యారు.
రైట్.
ఇది పొలిటికల్గా అంటున్నాను.
అవును
దాని తర్వాత ఇవాళ మీ ప్రైమ్ మినిస్టర్ స్పీచ్ వింటున్నాను ఇప్పుడు ఇంతసేపు.
అవును
ప్రైమ్ మినిస్టర్ వీళ్ళని ఏమని డిస్క్రైబ్ చేశాడు? Congress అర్బన్ నక్సల్ అయితే వీళ్ళు కూడా అర్బన్ నక్సల్ భాష మాట్లాడుతున్నారు అనేది ప్రైమ్ మినిస్టర్ అన్నాడు.
అవును అవును.
అది చాలా ఒక సీరియస్ ఛార్జ్. అది దానికి వాళ్ళు సమాధానం చెప్పాలి. అర్బన్ నక్సల్ కాదని చెప్పుకోలే బాధ్యత వాళ్ళ మీద ఉంది.
రైట్.
ఎందుకైతే వీళ్ళు వాడే భాష చాలా తీవ్రంగా ఉంటుంది వీళ్ళది. సో అది ఒక పెద్ద వాళ్ళ మీద మచ్చ.
ఎస్. షేక్ బాజీ గారు, ఏంటి Congress party duck out, hattrick duck out, ప్రధానమంత్రి యాక్చువల్ డబుల్ హ్యాట్రిక్ అన్నారు, హ్యాట్రిక్ డకౌట్ అంటే ఇంత దారుణంగా ఒక 15 ఏళ్ల పాటు ఢిల్లీని పరిపాలించి, సరే మీ నుంచి ఆప్ అధికారం లాగేసుకుంది, అసలు మళ్ళీ తిరిగి కోలుకోలేని దెబ్బ బీజేపీ ఆప్ మిమ్మల్ని కలిసి కొడితే, సరే దానికి పొద్దున ప్రియాంక గాంధీ 3 గంటలు 4 గంటలు అయినా కూడా ఏమో ఢిల్లీలో ఇంకా రిజల్ట్స్ గురించి నాకేం తెలియదు అనడం, సాయంత్రం రాహుల్ గాంధీ అయితే ఆయన ఓకే ప్రజలు ఇచ్చిన తీర్పును మేము గౌరవిస్తామని ఆయన హుందాగానే చెప్పారు. కానీ ఏంటి అసలు Congress పార్టీ పరిస్థితి ఏమైంది? ఎందుకు కనీసం ఎగ్జిట్ పోల్స్ ఏంటంటే 1 సీటో 2 సీట్లో 3 సీట్లో వస్తాయనే అంచనాను కూడా, ఆ ఎగ్జిట్ పోల్స్ అంచనాను కూడా మేము అందుకోలేకపోయారు బాజీ గారు.
ముందుగా ఋషి గారు మీకు